దగ్గర పడుతున్న కొద్దీ ఇండిపెండెంట్ పార్టీలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూనే ఉన్నాయి. ఏ పార్టీ ఎంత ఉందో తెలియదు కానీ ఇండిపెండెంట్ పార్టీలో మాత్రం సత్తా చాలా ఎక్కువగా ఉంది. ఈ పార్టీ ఒకవేళ రూల్ చేస్తే కనుక భారతదేశం యొక్క భవిష్యత్తు ఖచ్చితంగా మారుతుంది అంటూ కూడా ఇండిపెండెంట్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. సో మనతో పాటు ఇండిపెండెంట్ పార్టీ వాళ్ళు ఉన్నారు. సార్ చెప్పండి, మీది ఏం పార్టీ అండి?
సో మొదటగా నా పేరు మోహన్ అండి. మాది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అనేసి ఆ, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు దీన్ని స్థాపించారు. అండ్ దీని గుర్తు వచ్చి ఫ్లూట్ గుర్తు అన్నమాట. అండ్ ఇది ఎందుకు స్థాపించారంటే ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు పరిపాలించాలి అనేది దీని లక్ష్యం. అంటే రాజకీయాల్లోకి అందరూ వస్తున్నారు, రౌడీలు వస్తున్నారు, నార్మల్ పర్సన్స్ వస్తున్నారు, వచ్చి వాళ్ళు ఉద్దేశాల మేరకు మారిపోతున్నారు. కానీ ఆధ్యాత్మికత అంటే మనం ఎలా జీవించాలి, ఈ భూమి మీదకి వచ్చి ఎలా ఉండాలని నేర్చుకుని మనము ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఫస్ట్ ఆధ్యాత్మికత అంటే ఏంటని అది తెలుసుకుని నేర్చుకుని నేర్పిస్తున్నారు వీళ్ళు. అంటే ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేయడం వల్ల లాభాలు ఏంటి, దాని వల్ల ఉపయోగాలు అంటే చెబుతూ నేర్చుకుని ఇందులో చాలా మంది ఉపయోగపడ్డారు. సో ఈ పార్టీ లక్ష్యం ఏంటంటే ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలే ఇది పరిపాలించాలి. ఎందుకంటే ఒకళ్ళు పరిపాలించేటప్పుడు వాళ్ళు మన ఆలోచనలు అంటే వ్యక్తిగతంగా కాకుండా అందరికి ఉపయోగపడేలా అన్ని నిర్ణయాలు తీసుకోవాలి అనేది ఆ వీళ్ళు ముఖ్య ఉద్దేశం అండి.
అంటే ఇప్పుడు జనరల్ గా ఈ పార్టీలు అంటే మీరు అందరు రౌడీలు వస్తున్నారు, అందరూ వస్తున్నారు అని చెప్పి ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లోని ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు ఎలా ఉంది అనుకుంటున్నారు?
ఇప్పుడున్న పరిస్థితి పరిస్థితుల్లో చాలా దారుణంగా ఉందండి. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి మనం అందరం చూస్తున్నాము, ఆ ఎక్కడ ఒక పోలీసుల నుంచి కూడా బయటగా మనము నేర్చుకోవాల్సింది ఎక్కడ లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదండి. ముందుగా ప్రతిదీ అంతా రాంగ్ రాంగ్ గానే ఉంది, ఎక్కడ రైట్ రైట్ గా లేదు. అంతకు ముందు పరిపాలించారు కానీ ఎప్పుడు ఇంత దారుణంగా లేదు, అందరం చూస్తూనే ఉన్నాం. బట్ ఈ ఈసారి మాత్రం చాలా దీనిగా బాగా దారుణంగా ఉందని చెప్పొచ్చు.
కానీ కొన్ని వర్గాల వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈసారి కూడా వైఎస్ఆర్సీపీ అంటే రెండేళ్ల పాటు కూడా కరోనా వచ్చి పోయింది, ఆయన పరిపాలన మూడేళ్ళే చూసాము. సో మూడేళ్ళ మనం జడ్జ్మెంట్ ఇవ్వలేము కదా, ఇంకొక ఛాన్స్ ఇద్దాము అని చెప్పి అంటున్నారు. సో యాజ్ ఏ యూత్ గా మీరే అంటారు?
యాజ్ ఏ యూత్ గా ఇంకోసారి మనం పరిపాలన ఇస్తే మాత్రం మన ఆంధ్రప్రదేశ్ లో మనం ఉండడానికి లేకుండా ఏ స్టేట్ కు వెళ్ళిపోవాలని పక్కాగా నిర్ణయించుకున్నాము. ఎందుకంటే జాబ్స్ లేవు చదువుకున్న వాళ్ళకి, అండ్ పని చేసుకున్న వాళ్ళకి కూడా లేదు. ఇది ఉపయోగపడేది ఏంటంటే వాళ్ళు వాళ్ళ పార్టీల వాళ్ళకే ఉపయోగపడతాయి. అంటే దీంట్లో నిజంగా చెప్పాలంటే ఎంత మనకు దమ్ము ఉంటే అంత రౌడీయిజం ఉంటే అంత దోసుకొని వెళ్ళిపోవచ్చు, అంతేగాని నార్మల్ పర్సన్ గా మనం బతకాలంటే బతకలేం. అది
మరి ఒకవేళ అంటే చంద్రబాబు నాయుడు కూటమి ఒకవేళ వస్తే కనుక ఎలా ఉంటుంది?
కూటమి వస్తే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఆయనకి విజన్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు నాయుడుకి విజన్ ఉంది అండ్ ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇది ఆధ్యాత్మికత అంటే ఆయన కూడా ధ్యానం చేస్తారండి. నాకు తెలిసి ఆ డైలీ ఆయన నైట్ టైం మెడిటేషన్ చేయిందే పడుకోరు. మాకు తెలిసినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆధ్యాత్మిక శాస్త్రవేత్త, ఆయన కూడా రావాలనేది కూడా మా సంకల్పం. ఎందుకంటే ఆయన నాన్ వెజ్ తినరు, వెజిటేరియన్ తింటారు చంద్రబాబు నాయుడు గారు. అంటే నాన్ వెజ్ వెజిటేరియన్ కి డిఫరెన్స్ ఏంటంటే, వెజిటేరియన్ తినే వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు, శాకాహారం తినే ఆలోచనలు ఎప్పుడు కూడా ఆ చాలా అద్భుతంగా ఉంటాయి. ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది ఉంటుంది. సో నాన్ వెజ్ తినే వాళ్ళు ఎలా ఉంటుందంటే రాక్షస తత్వం ఉంటుంది. ఆ ఎలా ఉంటుందంటే ప్రతిదీ అది పాడు చేసేద్దాం, ఇది చంపేద్దాం, ఇది చేసేద్దాం అనే ఆలోచనలతో ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆ, అంటే వెజిటేరియన్, నాకు తెలిసి ఆయన వెజిటేరియన్.
అంటే చాలా మంది అంటే
సో ఆయన ఆలోచనలు కూడా బాగుంటాయని నేను అనుకుంటున్నాను.
అంటే అంటే మీరు ఆలోచనలు ఓకే పర్లేదు, అంటే వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ వాళ్ళ తత్వాల గురించి చెప్తుంటే
యా పర్లేదు మేడం, ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది. మీరు కనుక్కోవచ్చు ఎక్కడైనా వెజిటేరియన్ తినే వాళ్ళకి నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే రాక్షసులకి దేవతలకు ఉన్న డిఫరెన్స్ ఉంటుందండి.
అవునా?
మీరు అది కనుక్కోవచ్చు కూడా, అది ఎంక్వైరీ చేయొచ్చు కూడా, అది తినే వాళ్ళకి తినే వాళ్ళకి. అండ్ సైన్స్ పరంగా కూడా మీరు అడగచ్చు.
ఓకే సార్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వారు నిన్న ఒక డీటెయిల్ ఒక ఆన్సర్ ఇచ్చారు. ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ విషయంలోని మీ భూములు మీకు కాకుండా చేసేస్తారు అని చంద్రబాబు నాయుడు గారు అనడంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా నాలుగు కౌంటర్లు ఇచ్చారు. లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మీకు తెలుసా? ఒకవేళ తెలిస్తే ఏంటి, మేము ఇచ్చే వాళ్ళం కానీ తీసుకునే వాళ్ళం కాదు అని చెప్పేసి ఆయన ధీటుగా సమాధానం ఇచ్చారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వంలో మీరు ఇన్నాళ్ళు చూసిన దాంట్లో ఏమనుకుంటున్నారు?
ఆ, నన్ను చూసి నేను టైటిల్ విన్నాను.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విన్నారా?
ఆ చాలా మంది దానికోసం నేను టీవీలో అంటే ఎక్కువ వినలేదు కానీ కొంచెం కొంచెం విన్నాను. ఆ ఇప్పుడు లాయర్లే పాడు అంటే దానికోసం వాదిస్తున్నారు అంటే దాని గురించి వాళ్ళు ఎందుకు రోడ్డు మీదకి వచ్చారు? నేను చాలాసార్లు పూర్ణ మార్కెట్ వెళ్తున్నప్పుడు లాయర్లు ఆ, కూర్చొని ఒక దీనికోసం ఆ, ధర్నా చేస్తున్నారంటే అది మనం ఆలోచించాలి. వాళ్ళకి ఏంటి పని? లాయర్లకి అసలు అవసరం లేదు కదా. ఎవడో పోతున్నాడా అంటే వదిలివచ్చు వాళ్ళు. కానీ మన కోసం వాళ్ళు ఆ దాంట్లో ఇంత లోపాలు ఉన్నాయి, ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళు లాయర్లు చెప్తున్నారంటే ఎంతకంత అందులో లోపం లేకపోతే వాళ్ళు చెప్పరు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. దానివల్ల లోపమే ఉంటుంది కానీ ఆ కరెక్ట్ ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు లా తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళు లాయర్స్, జడ్జెస్ వీళ్ళు ఉంటారు ఎక్కువ పర్సెంట్. సో వాళ్ళే వచ్చి రోడ్డు మీదకి వచ్చి మనం చెప్తున్నారు కాబట్టి అది కంపల్సరీ దాంట్లో రాంగ్ అండ్ ఉంటుంది. చాలా మంది బాధపడుతున్నారు కూడా అనేసి విన్నాను.
ఈ మధ్యన చూసుకుంటే ప్రచారాల విషయంలో కూడా అటు టీడీపీ పార్టీ, ఇటు జనసేన పార్టీ, విజయ్ పార్టీ, మూడు పార్టీలు ఎవరు తగినట్టుగా వాళ్ళు ప్రచారాలు మొదలు పెట్టారు. ఒక అంతు టీడీపీ పార్టీ ఎక్కువ ఉందని చెప్పేసి బయట ప్రచారం వస్తుంది, మీరు ఏమంటారు?
ఆ ప్రచారం అంటే దేనికి?
ప్రచారం విషయంలో ప్రజల వరకు వెళ్ళి మమేకమైన స్థితిలో టీడీపీ పార్టీ ఎక్కువగా ఉంటుంది మోర్ దెన్ వైసీపీ అని అంటున్నారు.
ఆ, లేదు, టీడీపీ పార్టీ ఎక్కువ ఉంది ప్రచారంలోనే ఉంది.
అదే
ఎందుకంటే మనం ప్రతి దాంట్లో ఛానల్స్ లో చూస్తున్నాము అండ్ ఎక్కడికక్కడ ప్రోగ్రామ్స్ లో కూడా చూస్తున్నాం. అంటే ముందుగా మనం చెప్పవలసింది ఏంటంటే ఈ జగన్ గారు చేసిన కార్యక్రమాల మీద ప్రజలు విరక్తి చెందారని చెప్పొచ్చు. కాకపోతే ఇంకా అదే ఫైనల్ ఆన్సర్, విరక్తి చెందారండి, పక్కాగా చెందారు. అది ఎందుకోసం అంటే ఆయన చెప్పిన నవరత్నాలు అనేది కాన్సెప్ట్ లో బేస్ వేసుకునే వెళ్ళారు కానీ డబ్బులు వేయడమే కానీ మిగతా ప్రాసెస్ అంతా ఏం చేయలేదు. అంటే ఇప్పుడు డబ్బులు ఇస్తే సరికాదు కాదు మేడం, దానికి మనకు ఉపాధి కూడా కల్పించాలి. ఈరోజు ఆయన నేను కూడా తీసుకున్నాను టైలరింగ్ లో, నాకు టెన్ థౌసండ్ వచ్చింది. ఈ టెన్ థౌసండ్ ఎంత వరకు ఉపయోగపడుతుంది? మహా అయితే వన్ డే లో కూడా ఖర్చు పెట్టవచ్చు. అదే ఒక ఉపాధి ఉన్నది అనుకోండి, అది లైఫ్ లాంగ్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. అది అలా చేసి ఉంటే ఆయన మోర్ దెన్ బాగుండొచ్చు.
ఓకే, సో అలాంటి విషయాలు విఫలమయ్యారు.
విఫలమయ్యారు పక్కగా. అందరికీ డబ్బులు ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదు. ఎందుకంటే లక్ష రూపాయలు ఇచ్చినా ఎంతసేపు అండి, ఒక వన్ వీక్ లేదా టెన్ డేస్ లో మనం ఈజీగా ఖర్చు పెడతాం. అదే లక్ష రూపాయల తాలూకు మనకి ఏదైనా ఆయన సజెషన్ చేసి ఒక జాబ్ కానీ ఏదైనా ఇప్పించారు అనుకోండి, అది లైఫ్ లాంగ్ వెళ్తూ ఉంటుంది దాని ప్రాసెస్ కూడా. దాంట్లో విఫలమయ్యారు.
Thank you sir.
Thank you.